శ్రీకాకుళం జిల్లాకు గుండెకాయ అయినటువంటి Vamsadhara రిజర్వాయర్ ద్వారా చివరి భూములకు నీరు ఎప్పటిలోగా ఇస్తారని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వరకు సభ్యులు కె మోహన్ రావు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో శనివారం Vamsadhara ప్రాజెక్టును పర్యటించి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Vamsadhara రిజర్వాయర్కు నీరు రావాలంటే నేరేడి బ్యారేజ్ నిర్మాణం జరగాలని, లేదా తక్షణం లిఫ్టుల ద్వారా రిజర్వాయర్ నింపి రెండు పంటలకు నీరు ఇస్తే జిల్లాలో 2,50,000 ఎకరాలకు గ్యారంటీగా నీరు అందించి సంవత్సరానికి జిల్లాకు 2,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని అన్నారు. ఈ ప్రాజెక్టుల పరిశీలనలో సిపిఎం పార్టీ నేతలు పోలాకి ప్రసాద్, సిర్లా ప్రసాద్, సూరయ్య, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
Vamsadhara రిజర్వాయరు ఎప్పట్లాగా పూర్తి చేస్తారో ఈవేళ తెలుగుదేశం కూటమి ఈ జిల్లా ప్రజలకి సమాధానం చెప్పాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. సిపిఎం పార్టీగా ప్రతినిధి బృందం ఈ రోజు ప్రాజెక్టుల పరిశీలన చేస్తున్నాం. ఈ రోజు 2005లో ఈ Vamsadhara రిజర్వాయరు శంకుస్థాపన చేసి ఈ రోజుకి 20 సంవత్సరాలు గడుస్తుంది, నేటికి పూర్తి చేయలేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ శ్రీకాకుళం జిల్లాలో ప్రాజెక్టులకి ఈ పాలించిన పాలకులు నిధులు కేటాయించకపోవడమే దీనికి ప్రధాన కారణం. అందుకోసమే మేము వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారిని అడుగుతున్నాం, ఏమండి ఈ రోజు ఈ జిల్లా అభివృద్ధి చెందాలంటే ప్రజల భూములు కార్పొరేట్ కంపెనీలకి ఇచ్చేస్తే కాదు, ఈ జిల్లాలో ఉండే నదీ జలాలు వినియోగించడం ద్వారా నీరు ఇవ్వడం ద్వారా చివరి వరకు భూముల వరకు అప్పుడు జిల్లా అభివృద్ధి అవుతుంది. అందుకోసమే ఈ ప్రాజెక్టు ఎప్పుడులో పూర్తి చేస్తారని చెప్పేసి ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఈ రిజర్వాయర్ కానీ పూర్తయితే ఈ శ్రీకాకుళం జిల్లాలో 2,50,000 ఎకరాలకి ఇవాళ నీరు వస్తుంది. వస్తే సంవత్సరానికి 20,000 2,000 రూపాయల ఆదాయము, 2,000 కోట్ల రూపాయల ఆదాయము ఇవాళ జిల్లా ప్రజలకు వస్తుంది. తద్వారా ప్రజల కొనుగోలు పెరిగితే అదేవిధంగా పరిశ్రమలు వస్తాయి, ఆ విధంగా ఉపాధి జరుగుతుంది, వలసలు నివారించబడతారు, జిల్లా జీవన ప్రమాణాల రేటు పెరుగుతుంది. అందుకోసం ఈ రిజర్వాయర్ మీరు వెంటనే పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అంతే కాదు, రెండో వైపున దీన్ని నారాయణపురం ఆనకట్ట కానీ నాగావళికి అనుసంధానం చేస్తే ఆ ఏరియాలో ఉండే మొత్తం 46,000 ఎకరాల భూమి ఈవేళ ఆయకట్టు రెండు పంటలకు నీరు ఇవ్వచ్చు, స్థిరీకరణ జరుగుతుంది. కానీ ఈవేళ ఇది పూర్తి చేయడానికి నీరు ఒక్క సుక్క రావడం లేదు. ఎందుకు రావడం లేదంటే మీరు నేరడి బ్యారేజ్ పూర్తి చేయలేదు. అదేవిధంగా పోనీ తాత్కాలికంగా లిఫ్ట్ ద్వారా పంప్ చేస్తారంటే దానికి కూడా మీరు నిధులు మంజూరు చేయలేదు. ఈవేళ ఈ చెరువు ఇది ఒక పెద్ద చెరువుగా మిగిలిపోతుంది. 21 గ్రామాల ప్రజలు ఆత్మార్పణతో నిర్మించిన ఈ రిజర్వాయరు నీరు లేకుండా ఈరోజు ఒక చెరువుగా మిగిలిపోతుంది. ఎట్లాంటివి చేస్తే సహించేది లేదు, పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం. అంతేకాదు, రెండో వైపున Vamsadhara బ్యారేజ్ ఉంది. అదేవిధంగా Vamsadhara బ్యారేజ్ నిర్మించి 50 సంవత్సరాలు పూర్తయింది, శిథిలావస్థకు వచ్చింది. ఈ రోజు దాని ఆధునీకరణకి 1500 కోట్ల రూపాయలు అవసరము. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా కూడా కేటాయించలేదు. ఏ క్షణంలోనే కూలిపోవచ్చు. కూలిపోయిందంటే ఈ శ్రీకాకుళం జిల్లా 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. ఎందుకు మీరు ఆధునీకరణకి నిధులు కేటాయించలేదు? ఈ జిల్లా ప్రజలకి సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ఈరోజు కేంద్ర మంత్రి గారు ఉన్నారు, రామ్మోహన్ నాయుడు గారు. ఏమండి రామ్మోహన్ గారు, మీరు సింపు నుండి, కేంద్ర ప్రభుత్వం నుండి మీరు నిధులు ఎందుకు తేవడం లేదని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు సింపు నుంచిగా నిధులు వస్తే ఈ రోజు ఈ ఆధునీకరణ మొత్తం పూర్తవుద్ది, చివరి భూముల వరకు నీరు వెళ్తుంది. ఆ విధంగా ఆధునీకరణ చేయాలా, లేకపోతే పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం కోసం ప్రజల మద్దతుతోని పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.